M NEWS కు స్వాగతం. కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశం వేడుకలు అర్తమూరు గ్రామంలోని శ్రీ సత్యభాస్కర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పాఠశాల శాశ్వత అభివృద్ధి కమిటీ అధ్యక్షులు మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీర్రెడ్డి, గ్రామ పెద్దలు పడాల సుబ్బారెడ్డి, రామకృష్ణారెడ్డి, గ్రామస్తులు, విద్యార్థుల తల్లిదండ్రుల సమక్షంలో విద్యార్థులు నిర్వహించిన మాక్ అసెంబ్లీ చూపర్లను ఎంతగానో ఆకట్టుకుంది.
గారు ప్రశ్న అడగండి.
అధ్యక్ష, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. మరి అలాంటి బాలలు పొగాకు, గంజాయి వంటి మాదక ద్రవ్యాల వినియోగించడానికి అలవాటు పడుతున్నారు. మత్తులో జరుగుతున్న యువతనం మన్ మరి అలాంటి యువతనం మంచి దారిలోకి తీసుకురావడానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఏమిటో తెలియజేయడానికి దిగుతున్నాను అధ్యక్ష.
మంత్రి ఉదయ్ గారు సమాధానం చెప్పండి.
అధ్యక్ష, యువత మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలతో తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు అనేది విచారకరం. మా ప్రభుత్వం మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాల మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాల వినియోగాన్ని తగ్గించడానికి విద్య పాఠశాల స్థాయి నుంచి కళాశాల కళాశాల స్థాయి వరకు విద్యా, పోలీస్ విభాగాలచే సంయుక్త నిర్వహణ అవగాహన సదస్సులు, ఈగల్ క్లబ్ ఏర్పాటు, యాంటీ నార్కోటిక్ క్లబ్ ఏర్పాటు వంటివి చేసి విద్యార్థుల వ్యక్తిత్వంలో మార్పు తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష.
అలకనంద గారు ప్రశ్న అడగండి.
అడిగిన క్వశ్చన్ అడిగేటప్పుడు ఈ పక్క తిరిగి అడగండి. స్పీడ్ అయిపోతుంది, డైలాగ్ అర్థం కావట్లేదు. గట్టిగా మాట్లాడాలి, స్లోగా మాట్లాడాలి, స్పీడ్ అయిపోకూడదు.
అధ్యక్ష, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ప్రతి పాఠశాలలో పిల్లవాడికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. కానీ పదమూడు వేలే ఇచ్చారు. మిగతా రెండు వేలు ఏమయ్యాయి? ఎవరు తిన్నారు? అలాగే పదివేలే కొంతమందికి పడ్డాయి. ఈ ప్రశ్నకు మంత్రి గారి సమాధానం ఏమిటి?
మంత్రి మహాలక్ష్మి గారు సమాధానం చెప్పండి.
అధ్యక్ష, ఒక్కొక్క పిల్లవాడికి తల్లికి వందనం పదమూడు వేల చొప్పున వేశాం. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేశాం. కొంతమందికి అందలేదు అంటే అవి అవి నియమ నిబంధన వల్ల అందలేదు. రె మిగతా రెండు వేలు స్కూల్ గ్రాంట్లో వేశాం. ఆ డబ్బులు స్వీపర్స్కి, ఆయాలకి, వాచ్మెన్స్కి జీతాలు వేశాం అధ్యక్ష.
అలేఖ్య గారు ప్రశ్న అడగండి.
అధ్యక్ష, గత పాలకుల నిర్లక్ష్య ధోరణి వల్ల రాష్ట్రంలో రహదారుల దుస్థితి అందరికీ తెలిసిన విషయమే. మరి ప్రస్తుత ప్రభుత్వం ఈ సమస్యను ఎలా పరిష్కరించబోతుందో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష.
మంత్రి మమతా గారు సమాధానం ఇవ్వండి.
అధ్యక్ష, మంచి ప్రశ్న అడిగారు, ధన్యవాదం. ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజా శ్రేయస్సే మా లక్ష్యం. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రోడ్ల బడ్జెట్ వలన రోడ్ బడ్జెట్ వలన ఆర్థిక సంవత్సరంలో లోటు బడ్జెట్ వలన రోడ్లను గుంతలను పూడ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాము. నలభై రోజులలో రాష్ట్రంలో గుంతలు గతుకులు లేని రోడ్లను ఏర్పాటు చేస్తాము. రాబోయే ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్లో పూర్తి స్థాయి నిధులను రోడ్ల నిర్మాణానికి కేటాయించి నూతన రోడ్లు నిర్మాణం చేస్తామని హామీ ఇస్తున్నాను అధ్యక్ష.
అనన్య గారు ప్రశ్న అడగండి.
అధ్యక్ష, మొన్న ముందా తుఫాను ఎంతమందికి పరిహారం ఇచ్చారు? ఈనా అధ్యక్ష, మొన్న ముందా తుఫానికి ఎంతమందికి పరిహారం ఇచ్చారు? ఎన్ని వేల ఎకరాలు నష్టపోయాయి? ఈనాటికి వారికి పరిహారం ఎందుకు అందలేదు? సెక్షన్ అయిన డబ్బు ఎంత? ప- పక్కదారి పట్టించిన డబ్బు ఎంత?
మంత్రి శ్రీ లక్ష్మి గారు సమాధానం ఇవ్వండి.
అధ్యక్ష, వాతావరణ శాఖ నుండి వార్తలు వచ్చినప్పటి నుండే ప్రజలను అప్రమత్తం చేశాం. వరద ప్రభావిత బాధితులకు షెల్టర్ ఏర్పాటు చేశాం అధ్యక్ష. వరద ప్రభావిత ప్రతి ఇంటికి ఇరవై ఐదు కేజీల బియ్యం, గోధుమలు, నిత్యావసర సరుకులు వంటి ఎన్నో ఉచితంగా ఇచ్చిన అధ్యక్ష. మా నాయకుడు రాత్రనక పగలనక కష్టపడి ప్రతి ఇంటికి వార్తలు అందించారు అధ్యక్ష. ఏసీ రూమ్లో కూర్చున్న వాళ్ళకేం తెలుస్తుంది మేమెంత కష్టపడుతున్నాము.
సైలెన్స్గా ఉండండి. సభా మర్యాదలు పాటించండి. సభా మర్యాదలు పాటించండి. కూర్చోండి.
ఏసీ రూములో కూర్చున్నామా? అది మీరు చూసారా? తప్పు కదా అధ్యక్ష, క్షమాపణ చెప్పమనండి.
ఏసీ రూమ్లో కూర్చున్న వాళ్ళని ఏసీ రూమ్లో కూర్చున్నామంటారు, ఎండలో కూర్చున్న వాళ్ళని ఎండలో కూర్చున్నామంటారు, వానలో కూర్చున్న వాళ్ళని వానలో కూర్చున్నామంటారు. దాంట్లో తప్పేముంది అధ్యక్ష?
మంత్రి గారు చెప్పిన సమాధానం నాకు తప్పు కనిపించట్లేదు.
మొన్న అధ్యక్ష, మొన్న ముందా తుఫాను ఎంతమందికి పరిహారం ఇచ్చారు? ఎన్ని వేల ఎకరాలు నష్టపోయాయి? ఈనాటికి వారికి పరిహారం ఎందుకు అందలేదు? సెక్షన్ అయిన డబ్బు ఎంత? పక్కదారి పట్టించిన డబ్బు ఎంత అధ్యక్ష?
శ్రీలక్ష్మి గారు సమాధానం చెప్పండి.
అధ్యక్ష, వాతావరణ శాఖ నుండి వార్తలు వచ్చినప్పటి నుండే ప్రజలను అప్రమత్తం చేశాం. వరద ప్రభావిత ప్రతి ఇంటికి షెల్టర్ ఏర్పాటు చేశాం. వరద ప్రభావిత ప్రతి ఇంటికి ఇరవై ఐదు కేజీల బియ్యం, గోధుమలు అలాంటివి నిత్యావసర సరుకులు ఉచితంగా ఇచ్చాం అధ్యక్ష. టెక్నాలజీని ఉపయోగించి రియల్ టైం గవర్నమెంట్స్తో మాట్లాడి ఎంతమందికి ఎంత నష్టం ఎంత పంట నష్టం జరిగిందో వారికి పరిహారం ఇచ్చేందుకు కార్యక్రమాలు జరుగుతున్నాయి అధ్యక్ష. మా నాయకుడు రాత్రనక పగలనక కష్టపడి ప్రతి ఇంటికి వార్తలు అందించారు అధ్యక్ష. ఏసీ రూమ్లో కూర్చున్న వాళ్ళకేం తెలుస్తుంది మేమెంత కష్టపడుతున్నామో.
ఎవరు ఏసీ రూమ్లో కూర్చున్నారో మీరు చూసారా?
సభా మర్యాదను పాటించండి, కూర్చోండి. ఏసీ రూమ్లో కూర్చున్నామన్నారు, మీరు చూసారా? అధ్యక్ష క్షమాపణ చెప్పమనండి.
ఏసీ రూమ్లో కూర్చున్న వాళ్ళని ఏసీ రూమ్లో కూర్చున్నామంటారు, ఎండలో కూర్చున్న వాళ్ళని ఎండలో కూర్చున్నామంటారు, వానలో కూర్చున్న వాళ్ళని వానలో కూర్చున్నామంటారు. దాంట్లో తప్పే ఉంది అధ్యక్ష.
మంత్రి గారు చెప్పిన సమాధానం నాకు తప్పు కనిపించట్లేదు. సాయిశ్రీ గారు ప్రశ్న అడగండి. సాయిశ్రీ గారు ప్రశ్న అడగండి.
అధ్యక్ష, బాలికా సురక్ష కార్యక్రమం ద్వారా బాలికలను రక్షించడం అని ప్రారంభించారు. కానీ ఎక్కడుంది బాలికా రక్షణ? ఆడపిల్లలను అడుగడుగునా అంతా అణచివేతే, అంతా అరచేత చంద్రంలా ఉంది. దీనికి మీరేమంటారు మంత్రి గారు?
తేజస్విని గారు సమాధానం చెప్పండి.
అధ్యక్ష, బాలికా సురక్ష ద్వారా అమ్మాయి పుట్టిన దగ్గర నుండి వారికి అయ్యే ఖర్చు, చదువుకోవడానికి అయ్యే ఖర్చు, సుకన్య యోజన, యుక్త వయసులో పెళ్ళికి అయ్యే ఖర్చు, చదువుకోవడానికి విద్యాలక్ష్మి పథకం, మహిళలకు ఫ్రీ బస్సు, డ్వాక్రా గ్రూపులకు వడ్డీ లేని రుణాలు, ఒంటరి వితంతు మహిళలకు పెన్షన్లు, ఇలా ఎన్నెన్నో మహిళా సాధికారతను పెంచింది మన ప్రభుత్వం. వీటి మీద అవగాహన పెంచుకోండి అధ్యక్ష.
సాయిదుర్గ గారు ప్రశ్న అడగండి.
అధ్యక్ష, ఇటీవలి దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు దేశంలో ప్రస్తుతం పనిచేస్తున్న ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు టెట్ ఎగ్జామ్ తప్పనిసరిగా పాస్ కావాలనే నిబంధనను విధించింది. దీని వలన ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు ఆందోళన చెందుతున్నారు. ఈ తీర్మానాన్ని సభవారు పరిశీలించి కేంద్ర ప్రభుత్వానికి పంపవలసిందిగా కోరుచున్నాను.
కృపశ్రీ గారు సమాధానం చెప్పండి.
గౌరవ సభ్యుని సూచనకు అనుకూలంగా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వమునకు పంపడానికి ఈ ప్రభుత్వం సుముఖంగా ఉందని తెలియజేస్తున్నాను అధ్యక్ష.
రమ్యశ్రీ గారు ప్రశ్న అడగండి.
అధ్యక్ష, ఫ్రీ బస్సు అన్నారు కానీ మగవాళ్ళకు చోటు ఎక్కడుంది? ప్రభుత్వానికి అధిక భారం కూడాను. పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లు ఉంది ఈ వ్యవహారం. దీనికి సమాధానం చెప్పండి.
సారిక గారు సమాధానం చెప్పండి.
అధ్యక్ష, తెలుగింటి ఆడపడుచురాలు కష్టపడకుండా ఉండాలంటే ఆ మాత్రం భారమేమీ కాదు అధ్యక్ష.
హిమబిందు గారు ప్రశ్న అడగండి.
అధ్యక్ష, ప్రభుత్వ పాఠశాలలో ప్రతి సంవత్సరం ఎన్రోల్మెంట్ తగ్గుతూ పోతుంది. ఇది ఇలా కొనసాగితే ప్రభుత్వ పాఠశాల మనుగడ ఉంటుందా? ప- ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి గౌరవ విద్యాశాఖ మంత్రి గారు ఏ చర్యలు తీసుకుంటున్నారో తెలపవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష.
మంచి ప్రశ్న.
మంత్రి సుకుమార్ గారు సమాధానం ఇవ్వండి.
మంచి ప్రశ్న అడిగావమ్మా ధన్యవాదాలు. మన బడి ప్రభుత్వ బడి. ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి, అభివృద్ధికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ద్వారా పదహారు వేల మంది డి ఉపాధ్యాయులను నియమించాం. విద్యార్థులకు నాణ్యమైన పోషక విలువలు కలిగిన మధ్యాహ్నం భోజనం అందిస్తున్నాం. విద్యార్థులకు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర పథకం ద్వారా ఉచిత పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్, యూనిఫామ్, షూ బ్యాగ్ ఇచ్చాం. బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి తల్లి ఖాతాలో పదమూడు వేల రూపాయలు తల్లికి వందనంతో తల్లికి వందనం పేరు.
సిరి గారు ప్రశ్న అడగండి.
అధ్యక్ష, ఈ మధ్య కాలంలో సైబర్ క్రైమ్ నేరాలు బాగా పెరిగిపోయాయి అధ్యక్ష. ఈ మధ్యనే ఐబొమ్మ రవి తను క్రియేట్ ద్వారా చాలా చట్టవిరుద్ధమైన నేరం చేశారు. దీనికి మీరు ఏం చర్య తీసుకుంటున్నారో తెలియజేయాలి అధ్యక్ష.
గీతశ్రీ గారు సమాధానం ఇవ్వండి.
అధ్యక్ష, ఇప్పటికే ఐబొమ్మ రవిని సైబర్ నేరం కింద అరెస్ట్ చేయడం జరిగింది. ఇంట్రాగేషన్ చేస్తున్నాము. ఒక్కొక్క విషయం బయటపడుతున్నాయి అధ్యక్ష. మొదటిగా అతను క్రియేట్ చేసిన వెబ్సైట్స్ బ్యాన్ చేశాం అధ్యక్ష. రెండవదిగా కోట్ల రూపాయలు వసూలు చేసే బెట్టింగ్ యాప్లను కూడా బ్యాన్ చేశాం అధ్యక్ష. మూడవదిగా అతను వాడిన ల్యాప్టాప్స్, కంప్యూటర్స్, హార్డ్ డిస్క్లను స్వాధీనం చేసుకున్నాం అధ్యక్ష. ప్రస్తుతం ఇంకా పోలీసుల స్వాధీనంలో ఉన్నాడు. విషయం త్వరలోనే తెలుస్తుంది అధ్యక్ష.
సాయిదుర్గ గారు ప్రశ్న అడగండి.
అధ్యక్ష, గిరిజన అటవీ తండాల్లో సరైన రోడ్లు లేక, వాహనాలు రాక, కొండలు, గుట్టలు, వాగులు దాని నిండు చూలాలని ఢిల్లీలో ఎక్కడో మోసుకుంటూ తిరిగే ఆ తల్లి ప్రసవ వేదనను చూసి చలించిపోయి అడుగుతున్నాను, గిరిజన పుత్రుల సంక్షేమానికి మీరు చేసేది ఏమిటి?
మంత్రి మోహన్ గారు సమాధానం ఇవ్వండి.
అధ్యక్ష, త్వరలోనే మారుమూల గిరిజన ప్రాంతాలలో వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రులను ఏర్పాటు చేశాము. దీనికై బడ్జెట్లో డెబ్బై కోట్ల రూపాయలు కేటాయించాము. గిరిజన ప్రాంతాలలో ప్రాంతాల్లో రహదారుల నిర్మాణానికి, వాగులపై వంతెనల నిర్మాణానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. దీనిపై ఇప్పటికే కార్యాచరణ అమలు జరుగుతుంది.
అధ్యక్ష, మా MANDAPETA నియోజకవర్గాన్ని కోనసీమ జిల్లాలో కలపడం వల్ల మా నియోజకవర్గ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. కావున మా MANDAPETA నియోజకవర్గాన్ని రాజమండ్రి ముఖ్య కేంద్రం గల తూర్పుగోదావరి జిల్లాలో కలపవలసిందిగా మేము కోరుకుంటున్నాం అధ్యక్ష.
తొందరలో జరగబోతుంది. MANDAPETA నియోజకవర్గం మన తూర్పుగోదావరి జిల్లాలోకి మార్చబడుతుంది. జనవరి ఒకటవ నుంచి అమలు చేయబడుతుంది.
ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ పరీక్ష రాయవలసిన లేకుండా ఈ ప్రభుత్వం తీర్మానించడమైనది. ఈ బిల్లుకు సరే అన్న వాళ్ళు చేయవెత్తండి. ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు చేయవెత్తండి. ఎక్కువ మంది ఈ బిల్లుకు సరే అన్న వాళ్ళు ఈ బిల్లు పాస్ చేయడమైనది. శీతాకాలం సమావేశాలు ఎంతో అర్థవంతంగా జరిగాయి. నేటి నుంచి అసెంబ్లీ నిరవధికముగా వాయిదా వేయడమైనది. ఈ సభ ఇంతటితో ముగిసింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.